కృష్ణలంక పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు వల్లభనేని వంశీ. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఆయన ప్రశ్నిస్తున్నారు పోలీసులు. పటమట పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో ఆధారాలు చూపించి వంశీ నుంచి వివరణ తీసుకుంటున్నారు. బాధిత సత్యవర్ధన్ కుటుంబం ఫిర్యాదుతో ఆ వివరాలన్నీ సేకరించి వంశీ నుంచి వివరణ తీసుకుంటున్నారు పోలీసులు. వంశీని కోర్టులో ఎప్పుడు హాజరుపరుస్తారు అన్న దానిపై సస్పెన్స్ కొనసాగుతోంది. వంశీ అరెస్టు విషయంలో సీనియర్ల నుంచి న్యాయ సలహా తీసుకుంటున్నారు వంశీ లాయర్లు. మాజీ additional advocate general Ponnavolu Sudhakar Reddy ఆధ్వర్యంలో సమాలోచనలు చేస్తున్నారు. వంశీని కోర్టులో హాజరుపరిచిన తర్వాత ఏ కోణంలో పిటిషన్లు దాఖలు చేయాలి అన్న అంశంపై చర్చిస్తున్నారు. గన్నవరం టీడీపీ ఆఫీసులో పనిచేసే సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి దాడి చేశారు అన్న ఆరోపణలపై కూడా వంశీపై కేసు నమోదైంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ప్రకారం వంశీపై నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కింద కేసు పెట్టారు పోలీసులు. విచారణ పూర్తయిన తర్వాత వంశీని ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అక్కడ వైద్య పరీక్షలు నిర్వహించి విజయవాడ కోర్టులో ప్రవేశపెట్టారు. వల్లభనేని వంశీకి రిమాండ్ విధించాలని న్యాయమూర్తిని కోరనున్నారు పోలీసులు. ఉదయం ఆరు గంటల సమయంలో హైదరాబాద్ రాయదుర్గంలోని వంశీ ఇంటికెళ్లారు పటమట పోలీసులు. వంశీ భార్యకు నోటీసులు ఇచ్చి అరెస్టు చేస్తున్నట్టుగా చెప్పారు. ఉదయం ఏడున్నర గంటల సమయంలో వంశీతో పాటు రోడ్డు మార్గంలో విజయవాడ బయలుదేరారు. మధ్యాహ్నం ఒంటి గంటకు కృష్ణలంక పోలీస్ స్టేషన్కు వంశీని తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఆయన ప్రశ్నిస్తూనే ఉన్నారు. కృష్ణలంక పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు వల్లభనేని వంశీ. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఆయన ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం కృష్ణలంక పోలీస్ స్టేషన్ వద్ద మా ప్రతినిధి వినయ్ ఉన్నారు. వినయ్, దాదాపు ఏడున్నర గంటలకు పైనుంచే పోలీసులు వంశీని ప్రశ్నిస్తున్నారు. ఆయన ఎప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది? ఎప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తారు? ఎప్పుడు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తారు?
ఎప్పుడు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తారు?
దేవి, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ప్రస్తుతం కృష్ణలంక పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. మధ్యాహ్నం ఒంటి గంటకు హైదరాబాద్ నుంచి పోలీసులు కృష్ణలంక ఆ స్టేషన్కి తీసుకొచ్చారు. ఒంటి గంట నుంచి దాదాపు ఏడు గంటల పైగా లోపల వంశీని పోలీసులు విచారిస్తా ఉన్నారు. అయితే ఆ టీడీపీ దాడి కేసులో వల్లభనేని వంశీతో పాటు ఆయన అనుచరుల పైన కూడా ఆ కేసు నమోదైంది. ఇప్పటికే సత్యవర్ధన్ కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు దానికి సంబంధించి కొన్ని సాక్ష్యాలు అంటే కొన్ని కొన్ని సాక్ష్యాలు చూపించి వల్లభనేని వంశీని ఆ ఉదయం నుంచి కూడా అంటే దాదాపు ఏడు గంటలు పైగా పోలీసులందరూ కూడా ఆ ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరోవైపు ఆ పడమట పోలీసులు సత్యవర్ధన్ కూడా పోలీసులు విచారించారు. మొత్తం వంశీ ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేశారు, ఏ విధంగా భయపెట్టారు అన్న దానిపైన కూడా అటు సత్యవర్ధన్ దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. మరోవైపు ఆ కృష్ణలంక పోలీస్ స్టేషన్ లో వల్లభనేని వంశీని కూడా దాదాపు ఏడు గంటల పైగా పోలీసులు విచారించారు. అయితే వల్లభనేని వంశీ పైన కేసు పెట్టిన కేసులన్నీ కూడా ఆ కేసుల పైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ టీం అంతా కూడా మండిపడుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అన్యాయంగా వల్లభనేని వంశీ పైన కేసులు పెట్టారు, ఈ కేసులు ఏమి కూడా నిలబడవని చెప్పి వైసీపీ లీగల్ టీం అంతా కూడా చెప్తా ఉంది. మరోవైపు ఇప్పటికే ఒకవేళ ఈ కేసులు మరింత ఉధృతంగా ముందుకెళ్తే ఏ విధంగా ముందుకెళ్లాలని దానిపైన కూడా వైసీపీ లీగల్ టీం న్యాయ సలహాలు సూచనలన్నీ కూడా తీసుకుంటుంది. దాంట్లో ఆ భాగంగానే ఉదయం ఉదయం ఒంటి గంట మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మొదలైన విచారణ అయితే ఇంకా కృష్ణలంక పోలీస్ స్టేషన్ లో కంటిన్యూ అవుతుంది. ఈ విచారణ అనేది కూడా ఫైనల్ స్టేజ్కి వచ్చినట్టు కూడా మనకు సమాచారం అందుతోంది. మరి కాసేపట్లో వల్లభనేని వంశీని ఇక్కడ నుంచి విజయవాడ జీజీహెచ్కి తీసుకెళ్లి అక్కడ వైద్య పరీక్షలు చేసిన అనంతరం ఆ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయబోతా ఉన్నారు. Devi.
All right Vinay, thank you.